ఏపీలో సంక్రాంతి సెలబ్రేషన్స్ అంబరాన్నంటాయి. ముఖ్యంగా కోడి పందాలు, అలాగే ఎడ్ల పందాలు, అలాగే రకరకాల ఆటలు, క్యాసినోలు, చెప్పాలంటే గుండాట ఇవన్నీ కూడా చాలా పెద్ద స్థాయిలో ప్రజలు పాల్గొని చాలా ఎంజాయ్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా వైసీపీ ఒక విషయాన్ని అయితే పెద్ద ఎత్తున హైలైట్ అయితే చేస్తుంది. ఏంటి అంటే ఇప్పుడు ఈ యొక్క సాంప్రదాయం, ఈ కోడి పందాలు ఇవన్నీ ఒక రకంగా సాంప్రదాయం అన్నట్లు ప్రభుత్వం వాటిని ఎంకరేజ్ చేస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి గతంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ సంక్రాంతి సెలబ్రేషన్ జరిగినప్పుడు అప్పుడు వాళ్ళు తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి జూదాన్ని ప్రోత్సహిస్తుండు, జగన్మోహన్ రెడ్డి మద్యాన్ని ప్రోత్సహిస్తుండు, జగన్మోహన్ రెడ్డి రకరకాలుగా రాష్ట్రాన్ని ఇట్లా మద్యమయం చేస్తున్నా అని చెప్పేసి విమర్శించారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఇది ఒక రకంగా సాంప్రదాయమైంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఇది ఒక రకంగా వ్యసనమైంది, జూదమైంది అని చెప్పేసి పెద్ద స్థాయిలో వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు అయితే పెడుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే అప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదైతే జూదం అయిపోయింది, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు సాంప్రదాయం అయిపోయింది అన్నట్లుగా గతంలో వాళ్ళు విమర్శించారు కదా, దానికి పోటీగా ఇప్పుడు వీళ్ళు అయితే విమర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మద్యం అనేది ఏర్లై పారుతుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు విమర్శ అయితే చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. Okay madam.